హాయ్ ఫ్రెండ్స్, ఇది మేము మా పిల్లలు చిన్న ఉన్నప్పుడు ఇల్లు ఇది. ఇప్పుడైతే ఇది అమ్మేశాము, ఖాళీ ఉందని తీస్తున్నా. కిచెను సింక్ అయితే మస్తు పెద్దగా ఉంది. సెల్ఫ్లు. చిన్నప్పుడు జ్ఞాపకాలు పిల్లలే. ఇది బెడ్రూమ్ అది. ఇది పైన సెల్ఫ్లా సామాన్ పెట్టుకొస్తుంది. ఇది ఒక సజ్జ అంటారు కదా, దాని మీద సామాన్ పెట్టుకొస్తుంది. చిన్న పిల్లలు చిన్న ఉన్నప్పుడు ఇదే అల్మారి లెక్క బట్టలు పెట్టుకుంటుండే. ఒక్కొక్కసారి అట్లా జ్ఞాపకాలు బాధ అనిపించినా కానీ మళ్ళీ వేరే వేరే ఉంటాయి కదా. ఇది హాలు, కబోర్డ్స్ అప్పుడు కొంచెం ముందే మేము వెళ్ళిపోయేటప్పుడు చేయించాము. ఇదొక రూమ్, ఇదొక రూమ్, సెల్ఫ్లు. ఇది చిన్న దేవుడి రూమ్ ఉండే మాకైతే అప్పుడు. పిల్లల సామాన్ అంతా ఇంట్లో పెట్టుకుంటుండే, స్టీల్ సామాన్ అన్నీ. అలా మిగిలిపోయే జ్ఞాపకాలు. ఫోర్ రూమ్స్ ఇప్పుడు లేదు.